సుధీర్ పై మనసు పారేసుకుందట కృతి శెట్టి. ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. ఇక కృతి శెట్టి గురించి మనందరికీ తెలిసిందే. మరి ఉప్పెన మూవీతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన కృతి శెట్టి మరి ఎంత అతి తక్కువ టైంలోనే మంచి పాపులేషన్ని సంపాదించుకుంది. ఇక ఆ సినిమాతో చాలా క్రేజ్లో ఉన్న కృతి శెట్టి తర్వాత మరి 2-3 సినిమాలు తీసి మంచి హిట్ని అందుకున్నప్పటికీ కూడా మరి ఈ మధ్య మాత్రం వెండితెరలో కనిపించట్లేదు. తనకి ఛాన్సులు రావట్లేవా, లేదంటే తను చేసిన క్యారెక్టర్స్ నచ్చకనా, కానీ డైరెక్టర్స్ ఎవరు కూడా మరి కృతి శెట్టికి ఆఫర్స్ ఇవ్వడం లేదు. ఆఫర్స్ ఇవ్వకపోవడంతో మరి కృతి శెట్టిని బుల్లితెరలో ఉన్న వారందరూ కూడా మరి ప్రోగ్రామ్స్కి ఆహ్వానించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సుధీర్ యాంకరింగ్ చేస్తున్న ప్రోగ్రామ్కి తనను ఆహ్వానించారట. వెంటనే మరి నో చెప్పకుండా వెంటనే కృతి శెట్టి కూడా ఆ యొక్క ప్రోగ్రామ్కి హాజరై మరి మాట్లాడుకొస్తూ సుధీర్ని చూసి చాలా షాక్ అయిపోయిందట. సుధీర్ ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఎప్పుడు టీవీలో చూడడం తప్ప నేను రియల్గా ఎప్పుడు చూడలేదు, ఇలా చూడడంతో నా మనసు ఏదోలా అయిపోతుంది అంటూ కూడా అక్కడే స్టేజ్పై అందరి ముందు కూడా మాట్లాడుకొచ్చిందట కృతి శెట్టి. ఈ మాటలు విన్న రష్మి ఊరుకుంటుందా? ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఉన్నట్టుండి ఏంటి సుధీర్పై ఇలా మాట్లాడుకొస్తూ ఉన్నారు, తను వెండితెర హీరోయిన్ అయి ఉండి ఇలా బుల్లితెరకు వచ్చి ఇలా మాట్లాడడం ఏంటని కూడా షాక్ అయిపోయిందట రష్మి.